హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే ఏపీ పంట బీమా దరఖాస్తు, అదేవిధంగా దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అంటే ఏపీ క్రాప్ ఇన్సూరెన్స్ని ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా కొంత ఇన్ఫర్మేషన్ అంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్ అంటే 1 మంత్ నుంచి అయితే వీడియోస్ అయితే సరిగ్గా పెట్టడం లేదు. ఎందుకంటే నాకు ఒక చిన్న పని ఉండి పెట్టలేకపోయాను. ఇక్కడ నుంచి వీడియోస్ అనేవి అయితే ఏమైనా అప్డేట్స్ వచ్చినప్పుడు కానీ లేదా ఏమన్నా స్కీమ్స్ వచ్చినప్పుడు కానీ నేనైతే వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లైన్ ఆప్షన్లో అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ అనేది మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది అనమాట. ఇంకా టాపిక్లోకి పోయినట్లయితే AP crop insurance 2025 రైతులకు పంట నష్టాలు సమయంలో ఆర్థిక భరోసా అందించే ముఖ్యమైన రక్షణ పథకం అనమాట ఇది. అంటే ఈ యొక్క AP crop insurance ఏ విధంగా పనిచేస్తుంది అంటే, మీరు పంట వేసినప్పుడు మీకు ఏమైనా నష్టపోయినట్లయితే మన ఏపీ గవర్నమెంట్ అనేది మీకైతే నష్టపరిహారం అనేది అయితే అందిస్తుంది అనమాట. ఇది ఎందుకు అన్నట్లయితే చాలా మంది రైతులు అంటే ఈ యొక్క వ్యవసాయాన్ని వదిలేసి జాబ్స్కి అయితే వెళ్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క జాబ్స్కి వెళ్లకుండా ఈ యొక్క వ్యవసాయాన్ని కంటిన్యూ చేయడానికి అంటే రైతులను ప్రోత్సహించి ఈ యొక్క వ్యవసాయం అనేది కంటిన్యూ చేయమని ఈ యొక్క మనీ అనేది అయితే ఈ యొక్క కాంపెన్సేషన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది అనమాట. అంటే ఈ విధంగా డబ్బులు ఇచ్చినట్లయితే కాంపెన్సేషన్ చాలా మంది అయితే ఇంకా వ్యవసాయాన్ని కంటిన్యూ అయితే చేస్తారు, లేకంటే దీన్ని అయితే ఆపేస్తారు. వీళ్ళు కొంచెం ప్రోత్సహిస్తే ఇంకా ఎక్కువ అనేది వ్యవసాయం అనేది కొనసాగుతుంది. కాబట్టి ఈ యొక్క కాంపెన్సేషన్ ఇచ్చేసి అదేవిధంగా ఇంకొన్ని స్కీమ్స్ అనేది అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్సెస్ ఇస్తుంది మన యొక్క ఏపీ గవర్నమెంట్ అండ్ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అనేది. సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు ఒకవేళ మీకు కూడా నష్టం వచ్చినట్లయితే. ఇంకా టాపిక్ లోకి పోయినట్లయితే మెయిన్ టాపిక్ లోకి ఈ యొక్క పంట అంటే వరి రైస్ వేసినట్లయితే డిసెంబర్ 31 నుంచి 2025 లోపలైతే, అంటే డిసెంబర్ 31 2025 లోపలైతే చివరి తేదీ అనమాట. అంటే ఈ లోపల మీరు చేయించుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి అన్ని నేనైతే వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ ఇవన్నీ అయితే వినండి అనమాట. వేరుశనగ డిసెంబర్ 15 2025 దాకా అనమాట. టమోటా అయినట్లయితే డిసెంబర్ 15 2025 ఇది కూడా. అదేవిధంగా మామిడి తోటలు అయితే వాళ్ళ మామిడికి నష్టపరిహారం ఏ విధంగా ఎప్పుడు దాకంటే నష్టపరిహారం పొందడానికి లాస్ట్ డేటు అప్లై చేసుకోవడానికి జనవరి 3 2026 ఇంత లోపల ఈ యొక్క అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. ఇవన్నీ ఇవి 4 పంటలకి. గడువు తేదీకి ముందు ప్రీమియం చెల్లించకపోతే బీమా వర్తించదు. ఓకేనా, ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే సారీ, ఈ ఏదో టచ్ అయింది, అందుకని ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు ప్రధాన లక్ష్యాలు చూసుకున్నట్లయితే, అంటే ఈ యొక్క ఏపీ క్రాప్ ఇన్సూరెన్స్ ఉంది కదా, దీనికి ప్రధాన లక్ష్యాలు ఏమిటి అన్నట్టు చూసుకున్నట్లయితే, ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు కలిగే నష్టాన్ని తగ్గించడం. అంటే ఏముంది అంటే, ఒకవేళ వానలు పడి కానీ, లేదా ఎక్కువ ఎండలు కాసి కానీ, లేదా నీరు లేక కానీ, అలా అంటే వరదలు వచ్చి కానీ, ఇలాంటి దాని వలన మీ యొక్క పంట అనేది చచ్చిపోయి, అదేవిధంగా మీకు వడ్లు అనేది తగ్గిపోయినట్లయితే మీకు నష్టపరిహారం అనేది అయితే ఇస్తుంది మన ఏపీ గవర్నమెంట్ అనేది. ఇంకోటి ఏంటి అంటే పంట నష్టానికి న్యాయమైన పరిహారం అందించడం. అంటే మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టేసి పెట్టుబడి డబ్బులు కూడా మీ యొక్క పంట పెరగని రాకపోయినట్లయితే మీకు ఈ యొక్క నష్టపరిహారం అనేది అయితే అందించడం జరుగుతుందన్నమాట మన యొక్క ఏపీ గవర్నమెంట్ అనేది. ఇంకోటి వచ్చేసి రైతులపై ప్రీమియం భారాన్ని తగ్గించడం. అంటే ఈ స్కీమ్ కాదు కానీ ఇంకొన్ని స్కీమ్స్ అనేది ఉంటాయి, కానీ వాటికి ఏంటి అంటే ఎక్కువ ప్రీమియం కట్టవలసి అయితే ఉంటుంది. అలాంటి ఎక్కువ ప్రీమియం కట్టకుండా తక్కువ ప్రీమియంలోనే తక్కువ ప్రీమియం కట్టించుకొని మన రైతులకు భారాన్ని తగ్గించడం, ఇది కూడా ఒక ప్రధానమైన లక్ష్యం అన్నమాట. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని స్థిరంగా ఉంచడం అన్నమాట. అంటే వ్యవసాయంని కంటిన్యూ చేయడానికి ఈ యొక్క స్కీమ్ అనేది అమల్లోకి తీసుకువచ్చింది మన యొక్క ఏపీ గవర్నమెంట్ అనేది. రైతులకు ఆర్థిక భద్రతను ఇవ్వడం, అంటే రైతులకు భద్రతను ఇవ్వడం అంటే ఒక నమ్మకం ఇవ్వడం, అంటే చెయ్యమని ఒక నమ్మకం ఇవ్వడం, ప్రోత్సహిస్తుంది మనకు ఏపీ గవర్నమెంట్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఏం చూద్దాము అంటే ఏపీ క్రాప్ ఇన్సూరెన్స్ కవర్ అయ్యే నష్టాలు, కవర్ అయ్యే అంటే మీకు దేని దేని వలన ఈ యొక్క నష్టాలు వస్తాయి అన్నదైతే చూసుకున్నాం. అధిక వర్షాలు, వరదల వల్లనైతే వస్తుంది. అదేవిధంగా తీవ్ర కరువు, తుఫాన్లు మరియు గాలి వానలు, వడగండ్లు వాన, ఉష్ణోగ్రతల్లో అసాధారణ మార్పులు, సిసిఈ ఆధారంగా దిగుబడి తగ్గడం, వీటి వల్లనైతే వస్తుందన్నమాట ఈ యొక్క నష్టపరిహారం అనేది. ఇప్పుడు ఎలిజిబిలిటీ అయితే చూసుకుందాం అనమాట. భూ యజమాన్య రైతులు అంటే ఓనర్, అంటే ల్యాండ్ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళకైతే వస్తుంది ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది. పత్రాలు ఉన్న కౌలు రైతులకి కూడా అయితే వస్తుంది. అంటే పత్రాలు ఉన్న కౌలు రైతులకైతే వస్తుంది ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ అనేది. గడువు తేదీకి ముందు ప్రీమియం చెల్లించిన వారు కూడా అయితే వస్తుంది. నోటిఫై చేసిన మండలాల్లో పంట సాగు చేసే వాళ్ళకు కూడా అయితే వస్తుంది. అంటే నోటిఫై చేసిన మండలాల్లో పంట సాగు చేసే వాళ్ళు కూడా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చూద్దాము అంటే అవసరమైన పత్రాలు అంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, మీకు ఏమేమి పత్రాలు కావాలి అని యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ ని అప్లై చేసుకోవడానికి మీకు ఏమేమి పత్రాలు కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అన్న మాట అయితే చూద్దాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ వన్ చాలా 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 ఇంపార్టెంట్, అన్ని స్కీమ్స్ కి అవసరమైన డాక్యుమెంట్ ఏంటి అంటే ఆధార్ కార్డ్. ఇదైతే అన్ని స్కీమ్స్ కి అయితే అవసరం అవుతుంది ఆధార్ కార్డ్ అనేది. సో ఇంకోటి ఏంటి అంటే సెకండ్ వన్ అడంగల్ లేదా ROR 1B, ఇదైతే కావాల్సి అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబర్, పంట సాగు ఫోటో అవసరమైతే, ఓకేనా. అంటే అక్కడ అడిగినట్లయితే మీ యొక్క మీ సేవలో లేదా ఆర్బీకేలో అడిగినట్లయితే ఈ యొక్క పంట సాగు ఫోటో కూడా అయితే అడగవచ్చు. సో దీన్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటి అంటే మొబైల్ నెంబర్ అనేది మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ తీసుకోపోండి. అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే తీసుకొని పోండి. అదేవిధంగా అడంగల్ కూడా లింక్ అయ్యేటట్టు అయితే చూసుకోండి. ఇదే మొబైల్ నెంబరు ఇంకా మంచిది ఆ విధంగా అయినట్లయితే. ఇప్పుడు అప్లై చేసే విధానం చూద్దాం, దరఖాస్తు విధానం చూద్దాం ఇప్పుడు, ఓకేనా. ఇవి ఫస్ట్ వన్ ఏంటి అంటే పత్రాలు సిద్ధం చేసుకోండి. అంటే నేనేమేమి చెప్పాను, ఆధార్ కార్డు, అడంగరు, బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబర్, పంట సాగు ఫోటో అవసరమైతే ఈ చెప్పాను కదా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి ఫస్ట్. తర్వాత ఏం చేస్తానంటే దరఖాస్తు కేంద్రాల్లో నమోదు చేయండి. ఇవన్నీ తీసుకుని పోయి దరఖాస్తు కేంద్రాల్లో నమోదు అయితే చెయ్యండి. అంటే ఆర్బీకే అంటే రైతు భరోసా కేంద్రం లేదా విలేజ్ వార్డ్ సెక్రటరీస్ట్ లేదా మీ సేవా సెంటర్స్ కి లేదా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్ కి వీళ్ళ దగ్గర అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటి అంటే పంట వివరాలు నమోదు, అంటే పంట రకం ఏంటి, సాగు విస్తీర్ణం, విత్తిన తేదీ, అదేవిధంగా అంచనా దిగుబడి. అంటే పంట రకం అంటే మీరు జొన్న వేసారా లేకుంటే రైస్ వేసారా లేదా వేరుశనగ వేసారా అన్నదైతే నమోదు చేయండి. ఏమేమి నమోదు చేయాలన్నది అయితే చెప్తున్నాను ఇప్పుడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సాగు విస్తీర్ణం అంటే మీరు అర ఎకరా చేశారా, ఎకరా చేశారా, ఎంత సాగు చేశారు అన్నమాట. అదేవిధంగా విత్తన తేదీ అంటే మీరు విత్తనాలు ఎప్పుడు వేశారు, అంటే ఎప్పుడు నారు వేశారు అన్నది. అదేవిధంగా అంచనా దిగుబడి అంటే మీకు దిగుబడి ఎంత వచ్చింది అన్నది అయితే చూసుకోండి. ఇంకోటి ఏంటి అంటే ప్రీమియం చెల్లించి రసీదును పొందండి. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒకవేళ నష్టపోయినట్లయితే ఆ ప్రీమియం చెల్లించి ఉంటారు కదా, చెల్లించినప్పుడు ఒక రసీదు అంటే ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ ని మీరైతే ఉంచుకోండి. ఆ స్లిప్ ఉంటేనే మీకైతే నష్టపరిహారం అనేది అయితే వస్తుందన్నమాట. సో ప్రీమియం కట్టి రసీదుని అయితే తీసుకోండి అనమాట, మర్చిపోకుండా. ఇంకోటి ఏంటి అంటే SMS ద్వారా ధృవీకరణ వస్తుంది, ఓకేనా. SMS ద్వారా ధృవీకరణ అయితే వస్తుంది అనమాట. అంటే మీరు అప్లై చేసుకున్నట్లు మీ యొక్క SMS అయితే వస్తుంది. మీరు ఇచ్చిన నెంబర్కి, మీ యొక్క ఆధార్ లింక్ ఏదైతే అయ్యి ఉంటుందో నెంబరు, ఆ నెంబర్కి, అదేవిధంగా మీరు ఇచ్చిన నెంబర్కి ఈ యొక్క SMS అనేది అయితే వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటి అంటే పంట నష్టం జరిగిన వెంటనే ఆర్బీఐకు సమాచారం అయితే ఇవ్వాలి, ఓకేనా. అంటే మీకు ఒకవేళ పంట నష్టం జరిగినట్లయితే ఇప్పుడు మీరేం చేయాలి అంటే ఆర్బీకి అంటే రైతు భరోసా కేంద్రంకి మీరైతే సమాచారం అయితే ఇవ్వవలసి అయితే ఉంటుంది. ఆ విధంగా ఇచ్చినట్లయితే మీకైతే నష్టపరిహారం అనేది అయితే ఇస్తారు. ఓకేనా? కాంపెన్సేషన్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉంటుంది అన్నదైతే చూసుకుందాం. ఇప్పుడు మండల సగటు దిగుబడి, నష్టం శాతం, అదేవిధంగా క్రాప్ కట్టింగ్ ఎక్స్పెరిమెంట్స్ అంటే సిసిఈ అంటారు దీన్ని, వాతావరణ శాఖ డేటా, ఈ నాలుగుని బట్టి ఈ నాలుగుని వలన మీకు కాంపెన్సేషన్ క్యాలిక్యులేషన్ అనేది అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? పరిహారం నేరుగా రైతు బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అవడం అనేది అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముఖ్య సూచనలు చూసుకున్నట్లయితే ఫార్మర్ గైడ్ లైన్స్, గడువు తేదీల్లోప తప్పనిసరిగా నమోదు చేయండి. ఓకేనా? ఎవరైనా ఏ రైతైనా సరే గడువు తేదీల లోపల తప్పనిసరిగా నమోదు చేయండి. ఓకేనా? ఇంకోటి ఏంటి అంటే ప్రీమియం రసీదును భద్రపరచండి. అంటే మీకు ఇచ్చిన స్లిప్ను, అంటే ప్రీమియం కట్టినప్పుడు మీకు ఒక స్లిప్ అయితే ఇస్తారు, ఆ స్లిప్ని మీరైతే దాపెట్టుకోండి ఇంట్లో. ఓకేనా? పత్రాలు అప్డేట్ గా ఉంచండి. అదేవిధంగా అంటే మీకు ఏమైనా పత్రాలు ఉంటాయంటే అడంగలు 1B ఇవన్నీ అప్డేట్ లో ఉన్నవి మాత్రమే ఇవ్వండి, ఓల్డ్ అయితే ఇవ్వబాకండి, నమోదు చేయబాకండి, ఓల్డ్ కొత్తవి అయితే నమోదు చేయండి. కౌలు రైతులు కౌలు పత్రాలు తప్పనిసరిగా అయితే ఇవ్వవలసి అయితే ఉంటుంది అనమాట. సో ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసి ఇది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకైతే ఒక ఐపాయిస్ అనేది అయితే ఒక ఆప్షన్ అయితే వస్తుంది కామెంట్స్ ప్లేస్ లో, ఐప్ కూడా అయితే ఇవ్వండి దయచేసి. సో ఇంకా వీడియోని ముగిద్దాం. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా వెళ్ళొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే అడగొచ్చు అనమాట. సో.